నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. మండలంలోని కొర్ర పంచాయతీ ఉద్యానవన అరకు పీనరీ అటవీ శాఖ రేంజ్ అధికారి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గురువారం ప్రపంచ పర్యావరణ పరిరక్షణ వన మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ హాజరై అమ్మ పేరు మీద మొక్క నాటి పోస్టర్ ఆవిష్కరించారు.
ఎందుకంటే ఈ వాతావరణం గురించి ఇక్కడ ఉంటున్న నాయకులు మీతో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా దొనదొర గారు చాలా స్పష్టంగా చెప్పారు. అంటే వాళ్ళు చిన్నప్పుడు ఉంటున్న వాతావరణం ఏంటి, ఇప్పుడు మనం ఉంటున్న జీవితం ఈ వాతావరణం ఎట్లా ఉంటుంది అని గురించి చాలా స్పష్టంగా మీ అందరికీ చెప్పడం జరిగింది. ఇప్పుడు నుండి ఇప్పుడు 2025 నుంచి సే 2020 2047 ఇంకా 2047లో మన ప్రపంచవ్యాప్తంగా ఎస్పెషల్లీ ఇండియాలో మనకుంటున్న యావరేజ్ టెంపరేచర్, ఇప్పుడు మనకుంటున్న యావరేజ్ టెంపరేచర్ ఉంటుంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏఎస్ఆర్ జిల్లా చూసుకుంటే దాదాపుగా 25-26 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. ఇది ఇంకొక 2 డిగ్రీస్ పెరుగుతుంది అంటున్నారు. అంటే మనకున్న యావరేజ్ పెరుగుతున్నప్పుడు దానికి ఉంటున్న మార్పులు, ఎస్పెషల్లీ వాతావరణంలో వచ్చిన మార్పులు చాలా విపరీతంగా ఉంటుంది. దీనికి ముందు మన హుడ్హుడ్ సైక్లోన్స్ అట్లాంటి సైక్లోన్స్ మనం ఎంత విపరీతమైన సైక్లోన్స్ ఎక్కడ చూడలేం, అంతే కదా. ఇప్పుడు ఇక్కడ ఉంటున్న పైనరీలో సగం చెట్లు అన్ని కూడా ఈ హుద్హుద్ అట్లాంటి సైక్లోన్స్ లో పడిపోయిందంట. దీనికి ముందు ఇది చాలా డెన్స్ ఫారెస్ట్ ఎట్లా కనపడిన విషయం. సో వాతావరణం మార్పులో ఒక అర డిగ్రీల నుంచి 1 డిగ్రీ చేంజ్ అవుతానే మనకున్న వాతావరణపు మార్పు చాలా విపరీతమైన ఎక్స్పోనెన్షియల్ డిఫరెన్సెస్ అంటారు. సో అదన్నీ మనం ఇప్పుడు కళ్ళు ముందు మనం చూడడానికి స్టార్ట్ చేసాం. 2100 అంటే 2100 నెక్స్ట్ రాబోయిన ఒక 70 సంవత్సరాల్లో మనకున్న వరల్డ్ లెవెల్లో అంటే టెంపరేచర్స్ యావరేజ్గా 4 డిగ్రీ సెల్సియస్ పెరుగుతుంది. 1 డిగ్రీ సెల్సియస్ మనకు ఉంటున్న భూమిలో 1 డిగ్రీ సెల్సియస్ పెరిగితే దాదాపుగా ఒక 42% ఆఫ్ స్పీసెస్ మరణించడానికి అది ముఖ్య అవకాశం ఉంటుంది అని మనకున్న సైంటిస్ట్ చెప్తున్నారు. ఎంతది? 1 degree Celsius 40% of the species. ఈ 4 డిగ్రీస్ పోతే ఏమవుతుంది మనకి? మళ్ళీ ఇక్కడ ఉంటున్న హ్యూమన్, కొన్ని చెట్లు, కొన్ని స్పీసీస్ మనం ఉండడానికి వీలు ఉంటుంది. సో మనం ఎస్పెషల్లీ మన ఈ క్లైమేట్ చేంజ్కి ఓన్లీ హ్యూమన్ మాత్రమే కారణమాలంటే అట్లా లేదు. Climate changes it's a very natural process. But ఏమవుతుంది, మనం చేసిన పని వలన ఈ క్లైమేట్ చేంజ్ అని చాలా విపరీత కాపాడాలి, దానికి ఉన్న ఇంపాక్ట్ ఎట్లా తగ్గించేయాలని ఒక వ్యూహం చూస్తే దానిలో ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ తగ్గించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ అంటే ఏంటి? ఒకసారి యూజ్ చేసేసి కింద పడేస్తున్నాం అంతే కదా. అది వాతావరణంలో వెళ్ళి పెద్ద పెద్ద కేళ్లు క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు మైక్రో ప్లాస్టిక్స్ గురించి డిఎఫ్ఓ గారు చెప్పారు. మనం తాగుతున్న పాలు నుంచి, తింటున్న ఆహారం నుంచి, మనం బ్రీత్ చేసిన ఎయిర్ నుంచి ఈ మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయి, నానో ప్లాస్టిక్స్ ఉన్నాయి. మీ బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు ప్లాస్టిక్ టెస్ట్ చేస్తే 100% దాంట్లో ప్లాస్టిక్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మనకు ఉంటున్న ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఎంతమందికి క్యాన్సర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. దాదాపుగా propensity of cancer is has increased from 0 to దాదాపుగా 0.8%. 0.8% చాలా అధికం అంతే కదా. సో లాస్ట్ టైం ఇక్కడ పాడేరు ఈ 11 మండల్స్ లో ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ పెట్టాం. దాదాపుగా మనం ఒక 10,000 మందికి చేస్తే 1200 మెంబర్స్ కి ఈ క్యాన్సర్స్ ఉండవచ్చు అని ఒక సస్పీషియస్ కేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 1200 మెంబర్స్ లో దాదాపుగా 48 మందికి క్యాన్సర్స్ ఉంటుంది. ఇట్లాంటి నంబర్స్ మనం ఎప్పుడు చూడలా. మనకుంటున్న ఈ ఏజెన్సీ ప్రాంతంలో క్యాన్సర్స్ ని ఎప్పుడు కూడా ఎవరికి అక్కడ ఐడియా లేదు. ఇప్పుడు అందరూ కూడా క్యాన్సర్స్ కి ఇక్కడ హోమీ బాబా సెంటర్స్ లో చూస్తే ప్రతి రోజు ఏజెన్సీ నుంచి ఒక 5 మంది అక్కడ రెఫర్ చేసేసి అక్కడ ట్రీట్మెంట్ చేసిన పరిస్థితి వచ్చింది. ఇచ్చేసి వాళ్ళ తరపున కూడా ఒక బిహేవియరల్ చేంజ్ తీసుకురావడానికి ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రెండవది ఇంపార్టెంట్ ఇష్యూ ఏమిటి, మనకి ఈ వాతావరణాన్ని కాపాడడానికి ఇలాంటి అడవుల్ని మనం రక్షించడానికి మన దగ్గర చాలా గట్టిగా చట్టాలు ఉన్నాయి. అది ఇంప్లిమెంటేషన్స్ వచ్చినప్పుడు దాంట్లో లోపాలు ఉన్నాయి. సో దానికి అధికార రంగంలో కూడా ఈ లోపాలని మనం అరికట్టేసి ఇది కొంచెం స్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం ఈ వాతావరణాన్ని రక్షించడానికి ముందుకు వెళ్ళవచ్చు అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా కోరుతున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయాలు, మనం ప్లాస్టిక్ గురించి మాట్లాడడం జరిగింది. ఈ ప్లాస్టిక్స్ అన్ని విషయాలు ఎక్కడి నుంచి రూపకరించింది? అది ఏదైనా మన పంట నుంచి వచ్చిన బై ప్రోడక్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి తయారు చేస్తున్నాము? ప్లాస్టిక్స్ కంపెనీస్ కాదు, మనం వాడుతున్న పెట్రోల్ డీజిల్స్ ఉన్నాయి కదా, పెట్రోలియం ఒక ఇండస్ట్రీస్ ఉన్నాయి, అవునా కదా? మనం వాడుతున్న ప్రతి, మీరు ఎంతమంది స్కూటర్ తోలుతారో, ఎంతమంది బస్సులు వేన్లు తోలుతున్నారో వాళ్ళందరికీ కూడా బాధ్యత ఉంటుంది ఈ ప్లాస్టిక్ జనరేషన్స్, అవునా కదా? పెట్రోలియం మనం ఎప్పుడు మనం కింద నుంచి ఫాసిల్ ఫ్యూయల్స్, ఈ పెట్రోలియం ఎన్ని గ్యాలన్స్ are ఎన్ని మిలియన్స్, ఎన్ని ట్రిలియన్స్ ఆఫ్ గ్యాలన్స్ మనం పంప్ చేస్తున్నాము మనం వాడడానికి కోసము, దానికి ఉన్న బై ప్రోడక్ట్స్ ఈ ప్లాస్టిక్స్ ఉండాల్సిందే. వేరే ఎక్కడి నుంచి రూపొందించలేదు. అన్లెస్ అంటిల్ మనకు ఉంటున్న ఈ ఫాసిల్ ఫ్యూయల్స్ ని మనం ఎప్పుడు అరికడుతున్నామో అప్పుడే ఈ ప్లాస్టిక్స్ నుంచి, ఈ భూతాల నుంచి మనకి నివారణ వస్తుంది. ప్రపంచం వ్యాప్తంగా ఈ ఫాసిల్ ఫ్యూయల్స్ కి ఆల్టర్నేటివ్ ఫ్యూయల్స్ చేస్తున్నాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకున్న హైడల్ పవర్ స్టేషన్స్ గా ఉండవచ్చు. ఇప్పుడు మన జిల్లాలో కూడా పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. Are solar powers తీసుకురావడం జరిగింది, విండ్ పవర్స్ తీసుకురావడం జరిగింది. ఇట్లాంటి ఆల్టర్నేటివ్ అన్కన్వెన్షనల్ ఎనర్జీస్ మనం తీసుకువచ్చేసి ఈ పెట్రోలియం ఉంటున్న ఇంపార్టెన్స్ మనం ఎప్పుడు తగ్గించేస్తున్నామో అప్పుడే ఈ ప్లాస్టిక్స్ నుంచి మనకి పూర్తి నివారణలు వస్తుంది. అదర్వైజ్ ఇది ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చరర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే ఈ రిఫైనరీస్ నుంచి వచ్చిన బై ప్రొడక్ట్స్ ఎక్కడో ఒక చోట్ల డంప్ చేయాలి కదా. It is been dumped on to us like plastic products. So అక్కడ మనం అరికట్టకపోతే ఈ ప్లాస్టిక్ నుంచి మనకి నివారణం లేదు. బట్ మనం వంతు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోకపోని, ఎస్పెషల్లీ సింగిల్ యూస్ ప్లాస్టిక్స్. ఇప్పుడు మనం ప్రపంచవ్యాప్తంగా ఏం చేస్తున్నారు, ఈ ప్లాస్టిక్స్ ని ఒకే చోట్ల మనం నివారించలేము, కంప్లీట్ గా ఎలిమినేట్ సో మీకు ఈ వాతావరణంలో ఈ జిల్లాని I mean protect చేయాలి, రక్షించాలంటే forest department need to take lot of initiatives. We have to own up this entire district. ఎందుకంటే ఈ ప్లాస్టిక్స్ లోపల రావడం కానీ, ఈ అడవిని నరకడం కానీ, ఆర్ అడవి రీహాబిలిటేట్ చేయాల్సిన పరిస్థితులు కానీ, మీ అందరూ కూడా చాలా ముఖ్యమైన లీడర్షిప్ మనం you have to form అని ఈ సభ ఉద్దేశంగా మీ అందరికీ కోరుతూ, ఇలాంటి చక్కటి కార్యక్రమం ఈ అరకులో, ఈ పైనర్లో ఏర్పాటు చేసిన డిఎఫ్ఓ గారికి అనుకుంటున్న వాళ్ళ సిబ్బందులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకొని సెలవు తీసుకుంటున్నాను. Thank you. వాతావరణ మార్పు, ఈ ప్లాస్టిక్లు, ఇదన్నీ కారణాలు. ఇదన్నీ కూడా ముఖ్యంగా ఇక్కడ ఉంటున్న స్టూడెంట్స్, ఇక్కడ ఉన్న ప్రజలు, మీ అందరికీ దీని గురించి అవగాహన పెంచుకొని ఒక చైతన్య మార్పు రావాలి. అప్పుడే ఈ ప్లాస్టిక్స్ని, ఈ వాతావరణం గురించిన పూర్తి అవగాహన వస్తుంది. మనం కూడా ఏదో ఒక విధంగా మనం ఈ మన వాతావరణాన్ని కాపాడడానికి మనం ఏదైనా ఒక స్టెప్ తీసుకుని వచ్చిన ఉంటుంది, అంతే కదా. ఇది ఏదో ఒక ప్రపంచంలో ఒక 2 డిగ్రీ సెల్సియస్ పెరుగుతుంది, నేనేం చేస్తాను, అంతే కదా, నా వలన ఏదైనా ఇంపాక్ట్ ఉంటుందా అని అడిగితే చేయవచ్చా కుదరదా? చేయవచ్చు. ఎందుకంటే మీ అలాంటి ఏదో ఒక మనుషుడి కారణాలు ఈ చేంజెస్కి, అంతే కదా, వాతావరణ మార్పు. అది రివర్స్ చేయాలంటే కూడా అది మన సైడ్ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇది ఎవరో ఒక గవర్నమెంట్ కానీ, ఒక డిపార్ట్మెంట్ కానీ, ఆర్ ఏదో ఒక ఇంటెలిజెన్స్, ఆ కంప్యూటర్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన ఇది చేయడానికి వీలు లేదు. మనం దీని గురించి ఒక ప్రతిజ్ఞ, దీని గురించి ఒక నిర్ణయాలు, ముఖ్యంగా ఇప్పుడు నాకు దొడ్డదర గారు చెప్పింది చాలా నచ్చింది. మనం ఒక రెవల్యూషన్ తీసుకురావాలి, ఒక ఉద్యమం తీసుకురావాలి. అప్పుడు మాత్రమే ఈ వాతావరణపు మార్పు గురించి మనం రివర్స్ చేయడానికి అప్పుడే వీలు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే మనకి ఎట్లా మనకి బ్లడ్ టెస్ట్, మన హెల్త్ చెకప్స్ ఎట్లా చేస్తున్నామో, మన ఎన్విరాన్మెంట్ కూడా ఒక టెస్ట్ ఉంది. ఆర్బిసి కౌంట్ ఎట్లా, డబ్ల్యూబీసీ ఎట్లా, ప్లేట్లెట్స్ ఎట్లా మనం చేస్తాం కదా రక్త టెస్ట్, ఇట్లాగే వాతావరణంకు కూడా ఒక టెస్ట్ ఉంది. ఆ టెస్ట్ చేసి చూస్తే మెనీ ఇండికేటర్స్ లో మనం ఇర్రివర్సిబుల్ లొకేషన్స్ కి వెళ్ళిపోయాం. అంటే ఇది అని మార్చేయలేము అంటున్న ఒక పరిస్థితికి వచ్చేసాం. ఎవ్రీ డిగ్రీ సెల్సియస్ పెరగాలంటే మినిమం 200 సంవత్సరం అవుతుంది. మనం లాస్ట్ 80 సంవత్సరంలో దాదాపుగా 3 డిగ్రీ సెల్సియస్ పెరిగిపోయింది. అది కారణం మనకున్న హ్యూమన్ రైట్స్, అంటే మనం చేసిన technological development and infrastructure development, మన విపరీతంగా మన ఫ్యూయల్స్ ఎంత వాడుతున్నామో, ఎనర్జీ వాడుతున్నామో, దానితో కొరకు ఈ ఎన్విరాన్మెంటల్ చేంజ్ చాలా స్పీడ్ అయిపోతుంది. దానివల్ల మన వాతావరణంలో ఉంటున్న మార్పు కూడా ప్రతి రోజుకి ప్రతిరోజు, ప్రతి సీజన్కి ప్రతి సీజను మనం మార్పు చేపు చూడడం జరుగుతుంది. మన ఇప్పుడు ఉంటున్న వర్షం మామూలుగా కాఫీ షవర్స్ అని ఒక వారం ఏప్రిల్ థర్డ్ వీక్ నుంచి వస్తుంది. బట్ ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి వర్షం ఎక్కువ అయింది. వర్షం ఒక రోజుకి ఒక 4 mm నుంచి 10 mm వచ్చిన రెయిన్ ఫాల్స్ ఇప్పుడు 20 mm అయిపోయింది. సో దానివల్ల ఇప్పుడు మనకున్న కాఫీ కానీ ఇక్కడ ఉంటున్న మొక్కలకి కావాల్సిన నీళ్ళ కంటే ఎక్కువ ఉంటున్న వలన ఎక్కువ బాధిపు వస్తుంది. ఎస్పెషలీ ఈ ఫ్లవర్ డ్రాపింగ్స్ కానీ, చిన్న చిన్న పెస్ట్లు కానీ, చిన్న చిన్న డిసీజెస్ కానీ మనకి మొక్కలు రావడం పెరుగుతుంది. ఇక్కడ మాత్రం కాదు, ప్లెయిన్ ప్రదేశంలో కూడా అక్కడ ఉంటున్న పంటలకి అన్ని కూడా విపరీతమైన పెస్ట్ ఇన్ఫెస్టేషన్స్ కానీ, ఫంగల్ ఇన్ఫెస్టేషన్స్ కానీ, ప్రొడక్టివిటీలో ఉంటున్న ప్రాబ్లమ్స్ కానీ విపరీతంగా వస్తుంది. సో ఈ మార్పులు మనం ఇప్పటికే చూడడం, ఎవ్రీ ఇయర్ నేను చూసిన లాస్ట్ 3 ఇయర్స్లోనే చాలా మార్పులు ఉన్నాయి. ఇట్లా మనం ఒక డేంజరస్ సిచ్యువేషన్స్లో ఉన్నాం. దాని గురించిన అవగాహన ప్రతి ఒక్క ప్రజలకి ఇక్కడ ఉండాలి. దీనికి కూడా కారణాలు ఏంటంటే అవగాహన లోపాలు. సో ఇప్పుడు మనకున్న ప్రజాప్రతినిధులు అండ్ ఇప్పుడు ఉన్న అధికారులు మాట్లాడుతున్నప్పుడు ఈ అవేర్నెస్ జనరేషన్స్, ముఖ్యంగా ఇక్కడ ఉంటున్న స్టూడెంట్స్, డిగ్రీ కాలేజ్ నుంచి చాలా మంది వచ్చారు, ఉన్న ప్రజాప్రతినిధులు వచ్చారు, చదువుకుంటున్న ప్రజలు వచ్చారు. ఎవరెవరికి అవగాహన లోపాలు ఉన్నాయో వాళ్ళకి ఈ విషయాల గురించిన మనం మధ్యలో ఉన్నాం అంటే మనం ప్రయత్నం చేస్తే మళ్ళీ తిరిగి తీసుకురావాల్సిన ఛాన్సెస్ ఉంటుంది. అది ఇండికేటర్స్ కూడా మనం చేయలేకపోతే మళ్ళీ మర్చిపోవడమే. మన ఫ్యూచర్, మనకున్న ఫ్యూచర్ జనరేషన్స్, ఇప్పుడు మీ వరకు మీ పిల్లలకి ఉంటున్న వాతావరణం చాలా ఘోరంగా ఉంటుంది. మనం అందరూ చదువుతున్నాం కదా, సినిమాలు చూస్తాం, హెల్ అంతే కదా, ఈ ప్యారడైజ్ అండ్ హెల్ అంటున్నాం కదా. ఈ ప్యారడైజ్ ని మనం హెల్ గా మన పిల్లలకి మనం ఇవ్వాల్సిన ఒక పరిస్థితి త్వరగా ఉంటుంది. అట్లీస్ట్ నెక్స్ట్ 2 to 3 generations లో అది చూడడానికి వీలు ఉంటుంది. దానివలన ఈ జనరేషన్స్ లో ఉంటున్న ప్రతి ఒక్క ప్రజలు దీని గురించి చాలా సీరియస్ గా ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మనం especially students, you have to take lot of interest in this. మీకు ఒక ఎక్స్పోజర్ ఉంటుంది, మీ తల్లిదండ్రులకి లేని అవకాశం ఇప్పుడు ఈ ప్రభుత్వం మీకు ఇవ్వడం జరిగింది అంతే కదా. ఒక డిగ్రీ వరకు మీరు చదువుతున్నారు, దీనికి ఉంటున్న ఇన్ఫర్మేషన్స్ అన్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. ఇట్లాంటి మీటింగ్స్ మీరు అటెండ్ చేస్తున్నారు. సో మీరు ఒక అంబాసిడర్ గా, ఒక ముఖ్యమైన ఒక టూల్ గా ఉండి ఈ వాతావరణం కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా ఒక అంబాసిడర్ గా తిరగాలి అని మీ అందరికీ కోరుతూ, ఈ వన మహోత్సవంలో మనం రాబోయిన ఫినాన్షియల్ ఇయర్ అంటే 25-26లో దాదాపుగా 27 లక్షలు మొక్కలు మన అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో దాదాపుగా 11,000 హెక్టేర్లు మనం ప్లాంటేషన్ చేయాలని మన గవర్నమెంట్ మనకి ఒక టార్గెట్ ఇవ్వడం జరిగింది. అది మనం అందించాలంటే ముఖ్యంగా ఈ పీడీ డ్వామా కానీ, హార్టికల్చర్ కానీ అండ్ అదర్ డిపార్ట్మెంట్స్తో కలిపి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా లీడ్ తీసుకొని ఈ నర్సరీస్ పెంచుకోవడం మాత్రం కాకుండా రిమైనింగ్ ఏరియాస్ అది కాపాడడానికి కావాల్సిన అన్ని విషయాలు తీసుకోవాల్సిన కోరుతూ, రాబోయిన కాలంలో మన జిల్లా, మనం అడవికి మధ్యలో నివసిస్తున్నాం, మిగిలిన జిల్లా అడవిలు మధ్య మధ్యలో ఉన్నాయి అంతే కదా. సో మన జిల్లాకి మిగిలిన జిల్లాకి తేడా ఉన్నాయి. సో ఎంటైర్ జిల్లాకి ఓనర్.